హాయ్ అండి, నా పేరు లక్ష్మణ్. మీరు చూస్తున్నది Solo Telugu traveller. ఈరోజు మనం పాపికొండల టూర్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ప్రకృతి మధ్యలో వన్ డే ట్రావెల్ చేయాలంటే పాపికొండలు ఒక మంచి ప్రదేశం. పచ్చని కొండల మధ్య, గోదావరి నది మధ్యలో ఈ బోట్ జర్నీ చాలా అద్భుతంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పాపికొండలు మొత్తం up and down journey Bhadrachalam నుండి వచ్చే వాళ్ళకి నాలుగున్నర నుంచి ఐదు గంటలు, రాజమండ్రి నుండి వచ్చే వాళ్ళకు ఆరు నుంచి ఏడు గంటలు పడుతుంది. పాపికొండలను మనం రెండు విధాలుగా చేరుకోవచ్చు. ఒకటి తెలంగాణలోని భద్రాచలం నుండి, రెండవది ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుండి. ఈ పాపికొండల టూర్ రెండు ప్యాకేజీలుగా ఉంటుంది. One day package, two days package. One day package అంటే మన భద్రాచలం నుండి అయినా రాజమండ్రి నుండి అయినా పాపికొండలు చూసి మళ్ళీ మన ప్రాంతానికి అదే రోజు రిటర్న్ అవ్వటం. టూ డేస్ ప్యాకేజ్ అంటే మనం పాపికొండలు చూసి అక్కడ నైట్ స్టేయింగ్ ఉంటుంది, నైట్ అక్కడ స్టే చేసి తెల్లారి మన ప్రాంతానికి చేరుకోవటం. అయితే ఈ టూ డేస్ ప్యాకేజ్ కొంచెం కాస్ట్లీ అనమాట. మీరు భద్రాచలం నుండి పాపికొండలు చేరుకున్నా లేదా రాజమండ్రి నుండి పాపికొండలు చేరుకున్నా, మీరు వన్ డే ప్యాకేజ్ తీసుకున్నా లేదా టూ డేస్ ప్యాకేజ్ తీసుకున్నా ఇక్కడ ట్రావెల్ ఏజెన్సీస్ అందరిది ఒకటే విధానం, ఒకటే రేటు ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికి ఫోన్ చేసినా, అంటే ఏ ట్రావెల్ ఏజెన్సీకి ఫోన్ చేసినా ఒకటే రేటు ఉంటుంది. ఇప్పుడు మనం వన్ డే ప్యాకేజ్ గురించి తెలుసుకుందాం. వీడియో చివరిలో టూ డేస్ ప్యాకేజ్ గురించి చెప్తాను. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. నేను భద్రాచలం నుండి పాపికొండలు చేరుకున్నాను. ముందుగా భద్రాచలం నుండి పాపికొండలు ఎలా చేరుకోవాలో చెప్తాను. తర్వాత రాజమండ్రి నుండి పాపికొండలు ఎలా చేరుకోవాలో చెప్తాను. భద్రాచలం నుండి పాపికొండలకు టికెట్ పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. నేను ముందే చెప్పినట్లు మీరు ఏ ఏజెన్సీ ద్వారా బుక్ చేసుకున్నా సేమ్ ఇదే రేటు ఉంటుంది. ఈ టికెట్ను మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు లేదా డైరెక్ట్గా వచ్చి కూడా బుక్ చేసుకోవచ్చు. ముందుగా మీరు భద్రాచలంలో రామాలయానికి ఏడు ఏడున్నర కల్లా చేరుకోవాలి. టెంపుల్ సరౌండింగ్స్లో చాలా ట్రావెల్ ఏజెన్సీస్ ఉంటాయి. మీరు ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని పన్నెండు వందల యాభై రూపాయలు పే చేస్తే మీకు టికెట్ ఇస్తారు. ఈ పన్నెండు వందల యాభై రూపాయల టికెట్లో ఏమేమి ఉంటాయంటే, భద్రాచలం నుండి పాపికొండల బోటింగ్ పాయింట్ పోచవరం డెబ్బై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వాళ్ళు ఒక వెహికల్ ఏర్పాటు చేస్తారు. బోటింగ్ పాయింట్ వద్దకు తీసుకెళ్ళిన తర్వాత బోటు ఎక్కించి పాపికొండలు మొత్తం తిప్పి మళ్ళీ మనల్ని బోటింగ్ పాయింట్ వద్ద దింపుతారు. బోటింగ్ పాయింట్ వద్ద నుంచి మార్నింగ్ వచ్చిన వెహికల్లోనే తిరిగి మనం భద్రాచలంలో దింపుతారు. అలాగే బోట్లో మనకి మార్నింగ్ టీ, టిఫిన్, మధ్యాహ్నం lunch, evening snacks, tea provide చేస్తారు. ఇప్పుడు మనం రాజమండ్రి నుండి పాపికొండలు ఎలా చేరుకోవాలో చూద్దాం. రాజమండ్రి నుండి అదే పన్నెండు వందల యాభై రూపాయల టికెట్ ఉంటుంది. వాళ్ళు మిమ్మల్ని రాజమండ్రి పికప్ చేసుకుని రాజమండ్రికి నలభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ వద్ద డ్రాప్ చేసి బోటు ఎక్కించి పాపికొండ మొత్తం చూసి రిటర్న్లో మళ్ళీ అదే గండిపోచమ్మ బోటింగ్ పాయింట్ వద్ద నుండి రాజమండ్రిలో డ్రాప్ చేస్తారు. రాజమండ్రిలో పికప్ పాయింట్లు రెండు మూడు ఉంటాయి. ఎక్కువ శాతం పుష్కర్ ఘాటు వద్ద నుంచి పికప్ చేసుకుంటారు. మీరు టికెట్ బుక్ చేసేటప్పుడు ఒకసారి క్లారిటీగా కనుక్కోండి. రాజమండ్రి నుండి అయినా భద్రాచలం నుండి అయినా పికప్ ఎనిమిది ఎనిమిదిన్నర మధ్యలో ఉంటుంది. మీరు టికెట్ని ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు గూగుల్లో భద్రాచలం టు papikondalu tour అని, రాజమండ్రి టు పాపికొండ టూర్ అని సెర్చ్ చేస్తే చాలా ఆప్షన్లు వస్తాయి. అందులో ఫోన్ నెంబర్లు ఉంటాయి. వాళ్ళకి కాంటాక్ట్ అయితే ముందుగా ఐదు వందల రూపాయలు ఫోన్పే చేసి ఆధార్ కార్డు పెట్టమంటారు. అలా చేస్తే వాళ్ళు మీకు పీడిఎఫ్ టికెట్ పంపుతారు. మిగిలిన అమౌంట్ మీరు రాజమండ్రి కానీ లేదా భద్రాచలం కానీ వచ్చినప్పుడు అక్కడ పే చేయొచ్చు. ఆ టికెట్లో మీరు ఎక్కడికి రావాలి, ఎన్నింటికి రావాలి అనే డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ ఏపీ టూరిజం వారి బోట్లు కూడా ఉంటాయి. మనం ఏపీ టూరిజం వెబ్సైట్ నుంచి టికెట్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది పోచవరం బోటింగ్ పాయింట్. భద్రాచలం నుండి వచ్చే వాళ్ళు ఈ పోచవరం బోటింగ్ పాయింట్ వద్దకు చేరుకోవాలి. మీకు ఓన్ వెహికల్ ఉంటే డైరెక్ట్గా బోటింగ్ పాయింట్ వద్దకు చేరుకోవచ్చు. అప్పుడు మీకు టికెట్ వెయ్యి రూపాయలు పడుతుంది. మీరు ఆన్లైన్లో ఒకేసారి వెయ్యి రూపాయలు పేమెంట్ చేసి టికెట్ తీసుకొని ఓన్ వెహికల్లో కనుక బోటింగ్ పాయింట్ వద్ద చేరుకుంటే మీరు చేయాల్సిందల్లా ఏ బోట్ అనేది ముందు క్లారిటీగా కనుక్కోవాలి. ఎందుకంటే అక్కడ చాలా బోట్లు ఉంటాయి. మీరు భద్రాచలం నుంచి పాపికొండలు చేరుకున్నట్లయితే భద్రాచలం నుంచి యాభై కిలోమీటర్లు దాటిన తర్వాత దట్టమైన అడవి వస్తుంది. ఈ అడవిలో జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. అదే మీరు రాజమండ్రి నుండి వస్తున్నట్లయితే పోలవరం ప్రాజెక్టు పనులను, పోలవరం జల విద్యుత్ కేంద్రాన్ని చూడవచ్చు. బోటు ఎన్నింటికి బయలుదేరుతుంది అనేది ఖచ్చితంగా చెప్పలేము. ఆ బోటును బుక్ చేసుకున్న పర్యాటకులు చేరుకున్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను ఎక్కిన బోట్ ఏపీ టూరిజం వారి హరిత. ఈ బోటు పదకొండున్నరకు బయలుదేరి సాయంత్రం నాలుగింటికల్లా రిటర్న్ వచ్చేసింది. బోటులోకి రాగానే మనకు టిఫిన్ పెడతారు. ఇక్కడ బోట్లన్నీ దాదాపు ఒకే రకంగా ఉంటాయి. కింద హాలు ఉంటుంది. టిఫిన్ చేయటానికి అలాగే లంచ్ చేయటానికి కిందకి రావాలి. తర్వాత మనం వ్యూస్ చూడటానికి పైకి వెళ్ళాలి. టిఫిన్ చేసి అందరూ పైకి వచ్చిన తర్వాత బోట్ స్టార్ట్ అవుతుంది. బోట్ స్టార్ట్ అయిన తర్వాత కనపడే కొండలు ఏవి పాపికొండలు కాదండి. పాపికొండలు చూడాలంటే కనీసం ఒక గంటన్నర రెండు గంటలు బోట్ జర్నీ చేయాల్సి ఉంటుంది. బోటు స్టార్ట్ అయ్యాక బోటు వాళ్ళు కొన్ని ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ చేస్తారు. ముఖ్యంగా ఆ రోజు పర్యాటకులలో ఎవరిదైనా బర్త్డేలు కానీ పెళ్లి రోజులు కానీ ఉంటే అక్కడికి పిలిచి స్పెషల్గా విష్ చేస్తారు.
నేను ఇక్కడ గమనించింది ఏంటంటే చాలామంది పర్యాటకులు ఆ యాక్టివిటీ చూస్తూ పైనే కూర్చొని పైనుండే వ్యూస్ చూస్తున్నారు. మనం ఎంతో కష్టపడి ఎంతో దూరం నుండి పాపికొండలు చూడటానికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా కింద హాలు ఉంటుంది, దానిని లోయర్ డెక్ అంటారు. కిందకు దిగి కింద నుంచి వ్యూస్ చూడటం చేయాలి. కిందకు దిగి బోటు ముందు భాగం నుండి బోటు వెనక భాగం నుండి ఈ గోదావరి నది మధ్యలో కొండలు చూస్తూ ఉంటే నిజంగా ఆ వ్యూస్ చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి మీరు పాపికొండలు వచ్చినప్పుడు ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ కిందకు దిగి ఫోటోలు దిగటం, ఇక్కడ నుంచి సరదాగా గడపడం చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది తుమ్ములేరు విలేజ్. ఈ విలేజ్లో కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి. ఇక్కడ ఎలాంటి ఎలక్ట్రిసిటీ ఉండదు. మీరు భద్రాచలం నుండి పాపికొండలు చేరుకున్నట్లయితే ఇలాంటి చిన్న చిన్న విలేజ్లను మీరు ఇక్కడ నది పక్కన చూడవచ్చు. మీరు భద్రాచలం నుండి వచ్చి బోటు ఎక్కిన వాళ్ళైనా, రాజమండ్రి నుండి వచ్చి బోటు ఎక్కిన వాళ్ళైనా ఈ బోటు ఒక చోట మాత్రం ఆగుతుంది, అదే పేరంటాలపల్లి. ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది. దర్శనం కోసం బోటు ఇక్కడ ఒక ఇరవై నిమిషాలు ఆపుతారు. ఇక్కడే అందాల రాముడు సినిమాలోని కొన్ని సన్నివేశాలు తీశారు. అలాగే పెద్ద వంశీ గారి సినిమాలు కూడా కొన్ని సన్నివేశాలు ఇక్కడ తీశారు. ఇక్కడ కొంతమంది చేతితో తయారు చేసిన కొన్ని వస్తువులు అమ్ముతారు. ఇక్కడ వెదురుతో చేసిన కొన్ని రకాల బుట్టలు, పూల బుట్టలు ఇక్కడ మీరు కొనుక్కోవచ్చు. ఇక్కడ ఎలాంటి బేరాలు చేయకూడదు, ఎందుకంటే వాళ్ళకు అమ్మిన దాంట్లో వచ్చిన కొంత మొత్తాన్ని ఇక్కడ శివాలయానికి ఇస్తారంట. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే శివాలయం వస్తుంది. శివాలయం దగ్గర కొన్ని రూల్స్ ఉంటాయండి. శివాలయం దగ్గర గంటని మనం ఒకసారే కొట్టాలి. గట్టి గట్టిగా మాట్లాడటం, సెల్లుతో ఫోటోలు తీసుకోవటం, వీడియోలు తీసుకోవటం లాంటివి చేయకూడదు. ఇక్కడ కొండ మీద నుంచి జారుతున్న చిన్న జలధార ఉంటుంది. మనం ఈ పేరంటాలపల్లి చేరుకునేసరికి మధ్యాహ్నం అవుతుంది. దాదాపు ఒకటిన్నర, రెండు, రెండున్నర అవుతుంది. భోజనం టైం అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడు మాకు భోజనం ఏర్పాటు చేశారు. భోజనం పర్వాలేదు, మూడు కూరలు, సాంబారు, పెరుగు ఉంటుంది. ఈ పేరంటాలపల్లి నుంచి కొంచెం ముందుకు వెళ్తే అసలైన పాపికొండలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడికి వెళ్ళే కొలది గోదావరి నది వెడల్పు తగ్గుతూ ఉంటుంది, లోతు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ దాదాపు మూడు వందల అడుగుల లోతు ఉంటుందంట.
ఈ వన్ డే ప్యాకేజీలో మీకు ఇంకో టైప్ ప్యాకేజ్ ఉంటుంది. అదేంటంటే మీరు భద్రాచలం నుండి వచ్చి పాపికొండలు చూసి రాజమండ్రి వెళ్ళొచ్చు. అలాగే రాజమండ్రి నుండి వచ్చే వాళ్ళు పాపికొండలు చూసి భద్రాచలం వెళ్ళొచ్చు. కాకపోతే ఈ ప్యాకేజ్ రెండు వేల పైనే ఉంటుంది. భద్రాచలం నుండి రాజమండ్రి వెళ్ళే వాళ్ళు, రాజమండ్రి నుండి భద్రాచలం వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బోర్డు చేంజింగ్ ఉంటుంది. మనం ఇంతకుముందు పేరంటాలపల్లిలో శివాలయం చూడటానికి ఆపుతారు అనుకున్నాం కదా, మళ్ళీ రిటర్న్లో అక్కడే ఆపుతారు. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళు రాజమండ్రి నుండి భద్రాచలం వెళ్ళాలి అనుకునేవారు. రాజమండ్రి బోటు వాళ్ళు పాపికొండలు చూసి రిటర్న్లో వీళ్ళని ఇక్కడ దింపుతారు. అలాగే భద్రాచలం బోటు వాళ్ళు పాపికొండలు చూసి రిటర్న్లో వీళ్ళని ఎక్కించుకొని మళ్ళీ భద్రాచలం బోటింగ్ పాయింట్ పోచవరం తీసుకెళ్తారు. ఆ పోచవరం బోటింగ్ పాయింట్ నుండి వెహికల్ ఉంటుంది. అక్కడ నుంచి మిమ్మల్ని భద్రాచలం టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఇప్పుడు మన బోటు పాపికొండల నుంచి రిటర్న్ అవుతుంది. ఇలా రిటర్న్ కాకుండా కొంచెం ముందుకు వెళ్తే సిరివాక రిసార్ట్స్ వస్తాయి. నైట్ స్టే చేయాలనుకునే వాళ్ళని ఇక్కడ డ్రాప్ చేస్తారు. ఇక్కడ ప్యాకేజీ దాదాపు నాలుగు వేలన్నర నుంచి ఐదు వేలన్నర, ఆరు వేలు అలా ఉంటుంది. మీరు ప్యాకేజీలో ఏం మాట్లాడుకున్నారు అంటే నైట్ స్టేయింగ్కి టెంట్ మాట్లాడుకున్నారా, రిసార్ట్ మాట్లాడుకున్నారా, దాని మీద ఆధారపడి ఉంటుంది. నైట్ అక్కడ స్టే చేశాక తెల్లారి మరొక బోటు papikondalu ఎండింగ్ పాయింట్ దగ్గర వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకొని మళ్ళీ మీ ప్రాంతానికి తీసుకెళ్తుంది. ఈ టూ డేస్ ప్యాకేజీలో మరొక రకం ప్యాకేజ్ కలదు. రాజమండ్రి నుండి వచ్చి ఇక్కడ నైట్ స్టే చేసి తెల్లారి భద్రాచలం వెళ్ళవచ్చు. భద్రాచలం నుండి వచ్చే వాళ్ళు నైట్ స్టే చేసి తెల్లారి రాజమండ్రి వెళ్ళవచ్చు. ఈ ప్యాకేజ్ కూడా కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది. అయితే ఎక్కువ శాతం దాదాపు నైంటీ పర్సెంట్ పర్యాటకులు వన్ డే ప్యాకేజీలో భద్రాచలం నుండి భద్రాచలం వెళ్ళే వాళ్ళు, రాజమండ్రి నుండి రాజమండ్రి వెళ్ళే వాళ్ళే ఉంటారు. పాపికొండల వద్ద బోట్ రిటర్న్ అయ్యేటప్పుడు మీరు ఖచ్చితంగా కిందకు వచ్చి ఇక్కడ వ్యూస్ చూడండి, చాలా బాగుంటాయి. రాజమండ్రి నుండి వచ్చే వాళ్ళు బోటుకి ఇరువైపులా చూడటానికి కొన్ని ప్రదేశాలు ఉంటాయి. మీరు అక్కడ రాజమండ్రి నుంచి బయలుదేరితే బోటు బయలుదేరిన కొంచెంసేపటికి మీరు పోలవరం ప్రాజెక్టు చూడవచ్చు. అంటే అంత దగ్గర నుంచి కాదు, దూరం నుంచి పోలవరం ప్రాజెక్టు చూడవచ్చు. చాలా మంది చెప్పేది ఏమిటంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే పాపికొండల టూర్ ఉండకపోవచ్చు అని. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు పూర్తయితే నీటి మట్టం భారీగా పెరుగుతుంది. ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ గ్రామాలను ఖాళీ చేపించి పునరావాసం కల్పిస్తున్నారు. అలాగే రాజమండ్రి నుండి వచ్చే వాళ్ళకి దేవీపట్నం ఒక పెద్ద విలేజ్ కనపడుతుంది. ఆ చుట్టుపక్కల నదీ ప్రాంతంలో ఉన్న పెద్ద విలేజ్ అది. అల్లూరి సీతారామరాజు కొల్లగొట్టిన ఐదు పోలీస్ స్టేషన్లో ఒక పోలీస్ స్టేషన్ ఈ దేవీపట్నంలోనే ఉంటుంది. ఆ పోలీస్ స్టేషన్ కూడా మీకు అక్కడ చూపిస్తారు. సినిమా షూటింగ్ జరిగిన ఎక్కువ ప్రదేశాలు కూడా రాజమండ్రి నుండి వచ్చే సైడే ఉంటాయి. అయితే భద్రాచలం నుండి వచ్చే పర్యాటకుల సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అక్కడ మొత్తం దాదాపు పది బోట్ల పైనే ఉంటాయి. నేను వెళ్ళినప్పుడు దాదాపు ఐదు ఆరు ఏడు బోట్లు బయలుదేరినట్టు ఉన్నాయి. ఇదండి పాపికొండల గురించి. వీడియో నచ్చితే లైక్ చేయగలరు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.